Hello guys, welcome back to my channel. ప్రతి ఒక్కరికి జాబ్ అయితే చేయాలని ఉంటుంది. ఆల్రెడీ రీసెంట్గా స్టడీ అయిపోయిన వాళ్ళకి కానీ, లేకపోతే అంతకుముందు స్టడీ అయిపోయి జాబ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి కానీ, ఏ జాబ్ చేయాలని చెప్పేసి చిన్న కన్ఫ్యూజన్లు అయితే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అలా స్కిప్ చేయడం వల్ల వీడియో అనేది మీకు సగం అర్థం కావచ్చు, సగం అర్థం కాకపోవచ్చు. యాక్చువల్గా మనకి జాబ్స్ అనేవి ఐటీలో ఉంటాయి, నాన్ IT ఉంటాయి. చాలామంది పీపుల్ ఏంటంటే IT కోసమే అని చెప్పేసి టైం అయితే వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అలా అయితే చేసుకోబాకండి. ఇప్పుడు ఇంకొకటి, ఎడ్యుకేషన్లోనే ఉండి మీరు నేర్చుకుంటే మీకు ఏంటంటే అడ్వాంటేజెస్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి బయట అయితే చాలామంది క్యాంపస్ లోపల ఉంటే మాత్రం మనకి ఓన్లీ క్యాంపస్లో ఉన్నటువంటి స్టూడెంట్సే ఉంటారు. సో అలాంటి సినారియోస్లో మనకి ఏమవుతుందంటే జాబ్ వచ్చే ఆప్షన్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు 300 to 400 మాత్రమే ఉంటారు కాబట్టి మనకి రేషియో అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాంటి సినారియోస్లో మీరైతే జాబ్ అయితే తెచ్చుకోవాలి. అలాంటి టైంలో మీరు ఏదైనా కోర్స్ చేయాలి అనుకుంటే మీరు ముందుగానే డెసిషన్ తీసుకొని ఆ కోర్స్ అయితే what is what అనేది మొత్తం నేర్చుకొని ఆ తర్వాత మీరు జాబ్కి అయితే అప్లై చేసుకోండి. మీరు బయటికి వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు మీ ఒక్క క్యాంపసే కాదు, మనకి స్టేట్లో చాలా క్యాంపస్లు ఉన్నాయి. అలాగా ఎన్ని స్టేట్స్ మంది హైదరాబాద్లో చాలామంది బతుకుతూ ఉన్నారు. సో అలాంటి సినారియోస్లో అందరూ అప్లై చేస్తారు. మీకు ఒకవేళ నాలెడ్జ్ ఉన్నా అలాంటి సినారియోస్లో మేబీ పోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడే మీరు IT job చేయాలనుకుంటే ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడే మాత్రమే మీరైతే అప్లై చేసుకోండి. నాన్ IT point of వ్యూలోకి వస్తే నాన్ ఐటీలో మళ్ళీ వాయిస్ ఉంది, నాన్ వాయిస్ ఉంది. ఇప్పుడు వాయిస్లో ఏంటంటే కంటిన్యూస్గా 9 hours working, 9 hours కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉండాలి. మనకి మ్యాండేటరీ లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ అయితే ఎటువంటి కంపెనీస్లో అయినా ఇంగ్లీష్ అయితే మ్యాండేటరీ లాంగ్వేజ్, మాట్లాడుతూనే ఉండాలి. మీకు కమ్యూనికేషన్ పర్ఫెక్ట్, మాట్లాడటం మీకు కన్వీనియన్స్గా ఉంటే ప్రాబ్లం లేదు. బట్ వాయిస్లోనే ప్రజెంట్ అయితే గ్రోత్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అన్ని కంపెనీస్ కూడా వాయిస్ మీదే ఎక్కువ స్పెండింగ్ అయితే చేస్తూ ఉంది. సో మీరు ఎవరైనా సరే వాయిస్ ప్రాసెస్ చేసుకోవాలి, నాన్ IT అయినా పర్వాలేదు అంటే వాయిస్కి అప్లై చేసుకోండి. మీకు ప్యాకేజెస్ కూడా మంచిగా ఉంటాయి. ప్రతి కంపెనీ కూడా గ్రోత్ అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు వాయిస్లోకి వచ్చేసరికి మనకి ప్రతి కంపెనీలో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి IT companies చాలా ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మనకి ఆపరేషన్స్ అనేవి ప్రతి కంపెనీలో కూడా ఆపరేషన్స్ అనేవి ఉన్నాయి. సో మీకు ఏమవుతుందంటే వాయిస్లో ఒక కంపెనీలో ఒక 1 ఇయర్ చేసి మీరు బయటకు వస్తే మీకు శాలరీ ప్యాకేజెస్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. అదే నాన్ వాయిస్కి వచ్చేసరికి మీకు టైం పడుతుంది. టైం పడుతుంది ఇన్ the sense ఇప్పుడు మనకి నాన్ వాయిస్లో ఏంటంటే కంప్లీట్గా కంటెంట్ మోడరేషన్ కానీ, కంటెంట్ రైటర్ కానీ, లేకపోతే కేవైసీ కానీ వీటికి రిలేటెడే ఉంటాయి ఏదైనా సరే జాబ్స్. అలాంటి టైంలో మీరు ఏం చేయాలి, దాంతోపాటు మీరు ఇంకా ఏదైనా స్కిల్స్ అనేది నేర్చుకుంటే మీకు టైము వేస్ట్ అవ్వదు, మీరు నేర్చుకుందామన్న అచీవ్మెంట్ని అయితే మీరు రీచ్ అయితే అవ్వగలరు. సో అందుకని ఎవరు కూడా టైం అయితే వేస్ట్ చేసుకోకుండా నాన్ వాయిస్ అయినా సరే జాయిన్ అయిపోండి. ఫస్ట్ అయితే జాయిన్ అయిపోయి దాంతో పాటుగా మీరు ఇంకేదైనా స్కిల్స్ అనేది నేర్చుకుని ఆ తర్వాత మీరు ఇంటర్నల్గా అయినా చేంజ్ అవ్వచ్చు, లేకపోతే బయటకైనా వెళ్ళి చేంజ్ అవ్వచ్చు. దానివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీకు టైం వేస్ట్ అవ్వదు, మనీ వేస్ట్ అవ్వవు. మీకు వచ్చేటటువంటి శాలరీతోనే మీరు ఏదైనా నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటాను. మీకేమన్నా ఇంకా ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.